విజయనగరం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. చీపురుపల్లి నియోజకవర్గం పరిధిలో గరివిడి మండలం శివరాం గ్రామంలో యువతిపై దాడి ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన యువతి తన ఇంటి ముందు దుస్తులు ఉతుకుతుండగా మాస్క్ ధరించిన గుర్తు తెలియని వ్యక్తి కత్తితో పొడిచి పరారయ్యాడు. పొట్టలో బలంగా కత్తిపోట్లు దిగడంతో యువతి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. బాధితురాలిని చీపురుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం విజయనగరంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కత్తితో పొడిచి పరారైన వ్యక్తి కోసం స్థానికులు, పోలీసులు గాలిస్తున్నారు. మరిన్ని వివరాల్లోకి వెళితే, గరివిడి మండలం శివరాం గ్రామంలో పద్దెనిమిదేళ్ల అఖిల అనే అమ్మాయి తన ఇంటి వద్ద వంట పాత్రలు తోముతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కేసును ఛేదించేందుకు ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు. నేర స్థలాన్ని డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం పరిశీలించాయి. ఇప్పటికే పోలీసులు సాంకేతిక ఆధారాలను సేకరించారు. అతి త్వరలోనే నిందితులను అరెస్ట్ చేస్తామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు.